జిల్లా S P D Uday Kumar Reddy I P S Ramayampet circle పరిధిలోని రామాయంపేట, నిజాంపేట పోలీస్ స్టేషన్ను తనిఖీ చేసి పోలీస్ స్టేషన్ పరిసరాలను పరిశీలించారు. అక్కడి పోలీస్ సిబ్బంది నిర్వహిస్తున్న విధులను సంబంధిత ఎస్ఐలు ఎస్పీ గారికి వివరించారు. ఈ తనిఖీల్లో భాగంగా పోలీస్ స్టేషన్కు చేరుకున్న జిల్లా ఎస్పీడి ఉదయ్ కుమార్ రెడ్డి ఐపీఎస్కి రామాయంపేట సర్కిల్ ఇన్స్పెక్టర్ శ్రీ వెంకట రాజాగౌడ్ పూల మొక్కను అందజేసి స్వాగతం పలికారు. అనంతరం ఎస్పీ అక్కడి అధికారులకు పలు సూచనలు చేస్తూ పోలీస్ స్టేషన్కి వచ్చే బాధితులకు న్యాయం జరుగుతుందనే నమ్మకాన్ని ప్రజలకు కలిగించాలని పోలీస్ స్టేషన్ అధికారులకు, సిబ్బందికి సూచించారు.
ఓకే, ఈరోజు రామాయంపేట సర్కిల్లో మ్, నిజాంపేట police station, Ramayampet police station visit చేయడం జరిగింది. ఇది జనరల్గా మేము వచ్చిన రీసెంట్గా ఛార్జ్ తీసుకున్నాం కాబట్టి అన్ని పోలీస్ స్టేషన్ విజిట్ చేసి ఆ ఏరియాలో ఏమేమి సమస్యలు ఉన్నాయి, ఏ రకమైన కేసులు అవుతున్నాయి, ఆ కేసులు వాటి పరిశోధన ఎలా ఎలా ఉంది, ఇన్వెస్టిగేషన్ ఎంత మటుకు వచ్చింది, దేంట్లో ఇంకా ఛార్జ్షీట్ వేయలేదు, తర్వాత పోలీస్ స్టేషన్లో ఉన్న సిబ్బంది కూడా ఏం పని చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ డ్యూటీలు సక్రమంగా చేస్తున్నారు లేదా, రికార్డ్స్ కూడా తనిఖీ చేసి ఆమ్, ఎ- తొందరగా కేసులు పరిష్కరించే దాంట్లో భాగంగా మీటింగ్ పెట్టడం జరిగింది ఇప్పుడు దాకా అందరితోటి. ఆ, తర్వాత నైట్ పెట్రోలింగ్ సిస్టమ్ ఎట్టుంది, బ్లూ కోట్స్ ఎటు తిరుగుతున్నాయి, ఆ, ప్రజలు ఏదైనా కంప్లైంట్ పోలీస్ స్టేషన్కి వస్తే ఏ విధంగా స్పందించాలా, ఇవన్నీ కూడా ఇప్పుడు దాకా ఆమ్, వాళ్ళతో మాట్లాడి వాళ్ళకి క్లియర్గా ఆదేశాలు జారీ చేయడం జరిగింది.
ఇంకోటి పార్.
కూడా ఇప్పుడు మాకు సపరేట్ టీమ్స్ ఉన్నాయి. మా వాళ్ళకు కూడా చెప్తున్నాను నేను, పోలీస్ స్టేషన్ కూడా ఈ బయట నుంచి ఎవరైతే పని చేయడానికి వచ్చారో వాళ్ళందరూ.